Hello friends, welcome back to our channel. ప్రధాని మోడీ మరోసారి విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఈసారి అగ్రరాజ్యం అమెరికాలో పర్యటించనున్నారు. మూడు రోజుల పాటు మోడీ యూఎస్లో పర్యటించనున్నారు. సెప్టెంబర్ ఇరవై ఒకటి, ఇరవై మూడు మధ్య అమెరికాలో ప్రధాని మోడీ ఉండనున్నారు. క్వాడ్ మీట్లో మోడీ పాల్గొంటారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన డెలావేర్లో క్వాడ్ లీడర్ సమ్మిట్ జరగనుంది. ఈ సమ్మిట్కు ఈ ఏడాది అమెరికా జ- అధ్యక్షుడు జో బైడెన్ ఆతిథ్యం ఇస్తున్నారు. క్వాడ్ మీట్లో మోడీ పాల్గొంటారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పర్యటనలో భాగంగా ప్రధాని మోడీ న్యూయార్క్లోని ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో సమ్మిట్ ఆఫ్ the ఫ్యూచర్లో కూడా ప్రసంగిస్తారని ప్రభుత్వ ప్రకటనలో తెలిపింది. డెలావేర్లో అమెరికా, జపాన్, ఆస్ట్రేలియా నేతలతో ప్రధాని మోడీ సమావేశం కానున్నారు. క్వాడ్ నాయకులు క్వాడ్ సాధించిన పురోగతిని సమీక్షించడానికి భవిష్యత్ ఎజెండాను సెట్ చేయనున్నారు. ఇండో పసిఫిక్ ప్రాంతంలోని దేశాలకు వారి అభివృద్ధి లక్ష్యాలు మరియు ఆకాంక్షలను చేరుకోవడంలో సహాయం చేయడానికి రాబోయే సంవత్సరానికి ఎజెండాను నిర్దేశిస్తారు. తదుపరి క్వాడ్ సమ్మిట్ను భారత్ నిర్వహించనుంది. సమ్మిట్ సందర్భంగా ప్రధానమంత్రి మోడీ పలువురు ప్రపంచ నేతలతో ద్వైపాక్షిక సమావేశాలు నిర్వహించి పరస్పర ప్రయోజనాలకు సంబంధిత అంశాలపై చర్చిస్తారు. ప్రముఖ యుఎస్ ఆధారిత కంపెనీల సీఈఓలతో కూడా మోడీ సంభాషించనున్నారు. పొరుగు దేశాలతో భౌగోళిక వివాదాలు ఉన్న చైనాకు క్వాడ్ కంట్లో నలుసులా మారింది. అందుకే ఈ గ్రూప్ ఏర్పాటును డ్రాగన్ వ్యతిరేకిస్తోంది. పెరుగుతున్న తమ ప్రాబల్యాన్ని అడ్డుకోవడం కోసమే ఈ కూటమిని ఏర్పాటు చేశారని ఆ దేశం భావిస్తోంది. క్వాడ్ను ఆసియా నాటోగా అభివర్ణించింది. కానీ క్వాడ్ దేశాలు మాత్రం తమ గ్రూపు ఏ దేశానికి వ్యతిరేకం కాదని, ఆర్థిక, దౌత్య, సైనిక సంబంధాల బలోపేతం కోసం ఈ కూటమిని ఏర్పాటు చేసినట్టు చెబుతున్నాయి. క్వాడ్ ఏర్పాటు వల్ల ఉద్రిక్తతలు పెరగడంతో పాటు అంతర్జాతీయ సంఘీభావం, సహకారం దెబ్బతినే ప్రమాదం ఉందని చైనా విదేశాంగ మంత్రి హెచ్చరించారు. స్వేచ్ఛాయుత, సుసంపన్నమైన సంఘటిత ప్రాంతంగా ఇండో పసిఫిక్ తీరాన్ని మార్చాలనేది క్వాడ్ ముఖ్య ఉద్దేశాల్లో ఒకటి. సముద్ర తీర ప్రాంత భద్రత, వాతావరణ మార్పుల ముప్పును తగ్గించడం, ఈ ప్రాంతంలో పెట్టుబడులు పెంచేలా వాతావరణం క్రియేట్ చేయడం, టెక్నాలజీ ఆవిష్కరణలను పెంచడం అనేవి క్వాడ్ ఉద్దేశాలు. క్వాడ్ కూటమిలో చేరడానికి దక్షిణ కొరియా ఆసక్తి కనబరిచింది. అందుకే దక్షిణ కొరియా, న్యూజిలాండ్, వియత్నాం దేశాలను కలిపి క్వాడ్ ప్లస్ భేటీలను నిర్వహించారు. భవిష్యత్తులో క్వాడ్ గ్రూప్ను విస్తరించే అవకాశం ఉందనడానికి ఇదో సంకేతం. అమెరికా మరో అడుగు ముందుకేసి ఆకస్ పేరిట ఆస్ట్రేలియా, యూకే, యూఎస్ కూటమిని ఏర్పాటు చేసింది. ఇటీవల జో బైడెన్ భారత్ సహా పదమూడు దేశాలతో ఐపీఈఎఫ్ పేరిట ఇండో పసిఫిక్ ఎకనామిక్ ఫ్రేమ్వర్క్ను ప్రతిపాదించింది. వీటన్నింటి వెనుక చైనా దూకుడును కట్టడి చేయాలనే అమెరికా లక్ష్యం ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.